బుచ్చి పట్టణంలో దర్శి లక్ష్మీనరసయ్య పద్మావతి మినీ ఫంక్షన్ హాలును గురువారం ప్రారంభించారు. గురువారం తొలుత దర్శి బాలనరసింహారావు, వెంకట శిరీష, మహేష్, మేఘనలు సత్యనారాయణ వ్రతంతో పూజా కార్యక్రమం ప్రారంభించి సత్యనారాయణ వ్రతంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బుచ్చి మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజ మురళి, దేవస్థానం మాజీ చైర్మన్ పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు, వైశ్య నేతలు బయ్యా వాసు, పేల సీతారామరాజు, కోట రమేష్, నాజ్ బాబు తదితరులు పాల్గొని బాలనరసింహారావుకు శుభాకాంక్షలు, అభినందనలు తెలిపారు. క్రమంలో బాబు, స్వప్న దంపతులు తదితరులు పాల్గొన్నారు.
తరాల వాళ్ళు తెలిసి కానీ తెలియక చేసినటువంటి పాపకర్మలన్నీ కూడా తొలగి ఈ క్షణం నుంచి కూడా మన పాపాల యొక్క చిత్త శూన్యం అవడానికి ఉపయోగపడుతుంది కన్యాదానము. ఈ క్షణం వరకు చేసినటువంటి పాపకర్మలన్నీ కూడా యొక్క ఉద్భవించిందయ్యా అంటే
వివాహ వార్షికోత్సవ సందర్భంగా ఈ రోజున దేవుడి యొక్క కళ్యాణంతో పాటు వారికి కూడా స్వామివారి అనుగ్రహంతో ఇక్కడే కళ్యాణ ఘట్టాన్ని మొత్తం కూడా నిర్వహించడం జరిగింది.
చేసి హనుమంతుడు అపర బ్రహ్మాయన. జయమంగళ గౌరీ దేవి నెలకొని త్యాగము నిత్యానందము చేసే సేవలు ఫలించాలి, నోసే నోములు పండాలి. గారాభముగా పెంచిన తల్లి ఇద్దరి.
నరసింహారావు ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం బైపాస్ రోడ్లో దర్శి లక్ష్మీనరసయ్య పద్మావతమ్మ కళ్యాణ మండపం ఈరోజు నూతనంగా ప్రారంభించడం జరిగింది. ఇది చిన్న చిన్న ఫంక్షన్లకి, తర్వాత బర్త్డే ఫంక్షన్లకి, పెద్దవాటికి వెళ్ళి వాళ్ళు చేసుకోలేని పరిస్థితుల్లో ఇక్కడ చిన్న చిన్న ఫంక్షన్లన్నిటికి కూడా ఈ కళ్యాణ మండపం ఎంతో అధునాతనంగా అన్ని ఏసీలతో కూడి, తర్వాత ఒక 300 మందికి బ్రహ్మాండంగా సరిపోయే ఒక ఫంక్షన్ హాల్ ఏర్పడడం జరిగింది. ఇది బుచ్చిరెడ్డిపాళెం ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్రైస్ కూడా ఉంటుందని నేను మరొక్కసారి ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు బుచ్చి మున్సిపల్ చైర్పర్సన్ సుప్రజ మురళి గారు కానీ, అదేవిధంగా పెద్దలు మిగతా వాళ్ళ దొడ్ల మురళీకృష్ణారెడ్డి గారు కానీ, అదేవిధంగా నాజ్ సినిమా హాల్ బాబు గారు కానీ, వీరందరూ కూడా, అదేవిధంగా నెల్లూరు నుంచి కోట రమేష్ బాబు గారి, ఇట్లా కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పేర్ల సీతారామారావు గారు మరియు అదేవిధంగా శుభమస్తు షాపింగ్ మాల్ అండ్ పెరుమాళ్ సిల్క్స్ అధినేత అయినటువంటి భయ్యావాసు గారు కూడా వచ్చేయడం జరిగింది. వీరందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.